Telugu చలనచిత్ర పరిశ్రమలో విశేష అనుభవం కలిగిన రచయిత, నటుడు thotapalli madhu గారు ఈరోజు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి విశేషాలు తెలుసుకుందామా? నమస్కారం అండి.
నమస్తే.
యాక్టర్గా చాలా బిజీగా ఉన్నట్టున్నారు.
<laughs> బిజీగానే ఉన్నానండి.
సో మీరు నాటకాల్లోంచి సినిమాలోకి రావడం, రచయితగా దాని వెనకాల ఉన్న కథ చెప్తారా?
అవును, కథేం లేదు, నేను నాటకాలు రాసినట్టే నా జీవితాన్ని దేవుడు ఇలా ఓ నాటకంలా మలిచాడు. నేను ఐదో ఏటే డ్రామాలు మొదలెట్టానండి. యాక్చువల్గా నేను ఫిఫ్త్ ఇయరే ఫస్ట్ సత్యసాయి బాబా పుట్టపర్తిలో అందరు విజయవాడ నుంచి మొత్తం మేము దాదాపు 13 మంది పిల్లలం
ఓకే.
స్కూల్ తరఫున సత్యసాయి సమితి వాళ్ళు తీసుకెళ్లారు నాటిక లవకుశ అని, అది మైథాలజికల్ నాటిక.
ఆహా.
దానిలో నిమి అని ఒక మునికుమారుడు పాత్ర నేను వేశాను.
ఓకే.
ఆ పాత్ర కొంచెం కామెడీగా వర్కౌట్ చేశాను. ఏంటో అంత చిన్న వయసులోనే, అంటే అది బాగా ఇది అయింది. అక్కడ బాబా బర్త్డేకి 1967 68లో వేస్తే అది బాగా క్లిక్, అందరు నవ్వారు. అయిపోయాక స్వామి సత్యసాయి బాబా స్వామి పైకొచ్చి నన్ను ఆశీర్వదించారు, నీకు బంగారు భవిష్యత్తు ఉంటుంది బంగారు అని. ఇక అలా వరుసగా శ్రీరామనవమి బందిర్లో, దసరాకి వాటికి, ఆ తర్వాత స్కూల్లో, తర్వాత college SRNCR government college Vijayawada, నేను అక్కడ కాలేజీలో ఇక ఇంటర్ కాలేజేట్ అలా వేస్తున్నప్పుడు ఫైనల్ ఇయర్లో మేము రైల్వే ఇన్స్టిట్యూట్లో డ్రామా వేస్తూ ఉంటే బాలచంద్ర గారు వచ్చారు.
ఓకే.
అప్పుడు
ఓకే.
ఆయన ఆ డ్రామా ఏది నా కాలేజ్ డేస్లో I think 77, 78 Anthuleni కథ సినిమా అయ్యాక ఆయన.
మరి అలా యాక్టింగ్లో కంటిన్యూ అవుతూ సడన్గా ఇలా టర్న్ ఎలా వచ్చింది మీకు?
అంటే నేను అసలు యాక్చువల్గా అలా చేస్తూ బాలచంద్ర గారి ఇది మీద నేను చెన్నై వెళ్ళడం, బాలచంద్ర గారు ఈయనకి ఆర్టిస్ట్ నారాయణరావు పరిచయం చేయడం, ఆర్టిస్ట్ నారాయణరావు వాళ్ళు సినిమా దమయంతి ఆర్ట్ పిక్చర్స్ అని పెట్టి చిరంజీవి గారితో సినిమా తీయాలనుకోవడం, అది చిరంజీవి గారితో ఆ సబ్జెక్ట్ చేసి ఆయనకి చెప్పాను.
ఓకే. ఓకే.
ఏపీఎన్ డబ్బింగ్ థియేటర్లో అయినప్పుడు 1984 మంచుపాలకు డబ్బింగ్ చెప్తున్నారు, అక్కడికి వెళ్ళి కథ చెప్పాను నారాయణరావు గారితో పాటు. అప్పుడు చిరంజీవి గారు వినగానే బాగా ఇంప్రెస్ అయ్యి నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. ఆయన ఎంకరేజ్మెంట్తో వరుసగా ఆయనే ఇంకో సినిమా కూడా చెప్పారు, ధైర్యవంతుడు చిరంజీవి గారు, అది చేశాను. ఆ తర్వాత యముడికి మూడు, సత్యానంద్ గారితో కలిసి. ఆ తర్వాత జేబు దొంగ సత్యానంద్, ఈయన మన గొల్లపూడి మారుతీరావు గారు చేసి అదేదో ప్రాబ్లం వచ్చి కథ సరిగ్గా లేదని ఆగిపోతూ చిరంజీవి గారు మళ్ళీ నన్ను పిలిపించి వర్కౌట్ చేసి చాలా బాగా ఎంకరేజ్మెంట్ చేశారు.
అంటే పర్టిక్యులర్గా యాక్టింగ్లోంచి రైటింగ్లోకి ఎందుకు వచ్చారు అనేది దానికి ఏమి రీజన్?
అంటే యాక్టింగ్లోంచి రైటింగ్ అంటే నేను చిన్నప్పుడే డ్రామాలు కూడా రాసేవాడిని. దాదాపు నా 7th class 8th class అప్పుడే నేను విజయవాడలో ఈ పూర్ణ పిక్చర్స్ కామరాజు గారి మిస్సెస్ గారు సీతా కామరాజు గారికి స్త్రీలకు మాత్రమే అని ఒక నాటిక నాకు అవకాశం వచ్చింది.
ఓకే.
మా హిందీ టీచర్ ద్వారా, వసంత గారు అని మా హిందీ టీచరు, వాళ్ళకి
ఓకే.
రాసిచ్చాను. అది రాసినందుకు వాళ్ళు అప్పుడే నాకు ఏది ఆల్మోస్ట్ చెప్పాలంటే 73, 74లోనే నాకు 116 రూపాయలు ఇచ్చారు ఆవిడ.
ఆహా!
అలా మొదటి నుంచే బాగా వర్కౌట్ అయింది. నా రాస్తూ ఉండేవాడిని, యాక్టింగ్ చేస్తూ ఉండేవాడిని. సినిమాకి రైటర్గా వచ్చాను.
ఓకే.
రైటర్గా వచ్చి దాదాపు చాలాసేపు 100 సినిమాలు దాటిపోయాక 125 అలా చేస్తున్నప్పుడు మోహన్ బాబు గారి అల్లరి పోలీసులో మళ్ళీ అది చాలా లాంగ్ జర్నీ తర్వాత రైటర్గా షిరిడి సాయిబాబా మహత్యం, కోడి రామకృష్ణ, ఇతను మన ముత్యాల సుబ్బయ్య గారు, మణివಣ್ಣను వీళ్ళందరికీ చేశాక ఆయన ఇది అల్లరి పోలీసులో విలన్గా చేశాను.
ఓకే. ఓకే. తర్వాత మళ్ళీ టర్న్ మళ్ళీ యాక్టింగ్లోకి.
వరుసగా ఆర్టిస్ట్గా, మళ్ళీ రైటర్గా, మళ్ళీ అది ఇది అన్నీ చేస్తూ ఉంటాను.
ఓకే.
ఇప్పుడు కూడా రెండు చేస్తున్నాను.
అవును. ఓకే.
అవును,
సో మీ ఫస్ట్ సినిమా రీమేక్ అని విన్నాను. సో దాని గురించి.
అది గెలువు నన్నదే అని కన్నడ సినిమా అండి. బట్ మేము బాగా మార్చాం. దాంట్లో అంబరీష్ హీరో కన్నడలో, జయమాల హీరోయిన్. బట్ మేము తెలుగుకి చిరంజీవి గారి కోసం బాగా మార్చాం. బాగా ఆల్మోస్ట్ 90% దాని మెయిన్ థీమ్ తీసుకున్నాం అంతే. చట్టానికి దొరకకుండా ఎస్ఏ చంద్రశేఖర్ డైరెక్టరు, ఆయన డైరెక్షన్లో చేసాం.
ఓకే.
అది బాగా మార్చుకొని మేము చేసుకున్నాం తెలుగుకి.
ఓకే. దాన్ని బేస్గా తీసుకొని దాన్ని ఇంకా డెవలప్ చేసుకున్నారు.
దాని ఓన్లీ దాని థీమే చట్టానికి దొరకకుండా హీరో ఎలా చంపాడు అనేది.
ఓకే. సో ఎన్టీఆర్ మూవీ పేరుని చిరంజీవి గారి సినిమాకి పెట్టడంలో ఏమైనా ప్రత్యేక కారణం ఏమన్నా ఉందా?
అంటే మాస్గా ఉంటుందని అప్పుడు పెట్టాం ఆ టైట్లే దేవాంతకుడు. అంతకుముందు ఎప్పుడో ఒక 25 years back ఎప్పుడో రామారావు గారు చేశారు ఫ్యాంటసీ ఫిలిం, అది ఫిలిము.
ఓకే.
మేము ఎందుకంటే పెట్టాం అప్పుడు చిరంజీవి గారికి అన్నీ కూడా మంచి మాస్ టైటిల్సే ఉండేవి. దానికని మేము కూడా ఇది బాగుంటుందని దేవాంతకుడు అని పెట్టాం. అంటే చట్టానికి దొరకకుండా వీళ్ళని చంపాడు కదా, ఎక్కడ ఎవరికి దొరకడు, చంపుతూ ఉంటాడు.
ఓకే.
దానికని దేవాంతకుడు, దేవుడునే అంతం చేయగలిగినంత సమర్థుడు అని, దేవుడి కంటే గొప్పోడు అన్నట్టు.
ఓకే. ఓకే. మీ తొలి హీరో చిరంజీవి గారు కదా, సో ఆయన గురించి చెప్తారా ఏమన్నా?
అవును, ఆయన గురించి చెప్తారా ఏంటి? ఆయన గురించి అసలు నేను ఇందాకే చెప్పాను, చెప్పకపోతే అసలు నేనే లేను అసలు.
ఎంత చెప్పినా సరిపోదంటారా?
అవును, నాకు అప్పటి నుంచి ఈవెన్ ఇప్పుడు దాకా కూడా చిరంజీవి గారు నాకు మంచి బ్యాకింగు, మంచి సపోర్టు. వాళ్ళు, ఆయన చాలా మంచి వ్యక్తి. అసలు నన్ను ఎంకరేజ్ చేశారంటేనే నాకు, నేను మొదట వెళ్ళినప్పుడు ఇండస్ట్రీకి ఆల్మోస్ట్ నేను 64 పుట్టాను, 84లో వెళ్ళి 20 ఏళ్ళు నాకు. 20 ఏళ్ళకి అసలు సన్నగా ఉండే ఉన్నప్పుడు అప్పుడు. పైగా అది అంతకుముందు తిరుపతి వెళ్ళి గుండు కూడా చేయించుకున్నా, కొంచెం కొంచెం జుట్టుంది.
ఆహా!
అసలు ఎవరైనా చూస్తే నన్ను అప్పుడు నల్లగా ఉండేవాడిని. ఇప్పుడు ఎలా ఉన్నా చూస్తే ఎవరైనా ఆఫీస్ బాయ్ అనుకుంటారు. అడిగారు కూడా నన్ను.
ఆహా!
బాలయ్య గారు అని సీనియర్ ఆర్టిస్ట్ ఉన్నారు, ఆయన ఆఫీస్కి కథ చెప్పడానికని వెళ్ళా,
ఓకే.
దీనికి సారంగపాణి స్ట్రీట్లో మేడ మీద వెళ్ళి ఇలా రైటర్ అండి అంటే, అబ్బే నువ్వు ఎంత కుర్రాడు ఇప్పుడే రైటర్ అంటే ఇంకో 10-15 ఏళ్ళు ఆగాలి, మా ఆఫీసులో బాయ్గా ఉండు అని అడిగారు ఆయన.
అయ్యో!
అలా అలా మరి అలా సన్నగా చక్కగా ఓ 19-20 ఏళ్లలో బ్రహ్మాండంగా చేతి కిందకి బాగుంటాడు, ఒళ్ళు ఇళ్ళు పట్టించుకోవడానికి వాటికి వీటికి అన్నిటికీ పనికి వస్తాడు అన్నట్టు ఉంటుంది కదా.
అవును.
అలా ఆయన అడగడంలో తప్పులేదు, మన పర్సనాలిటీ మన ఏజ్ అలా ఉంది.
ఓకే.
ఇంకా సన్నగా ఉండేది వాయిస్ అది. అప్పుడు బాగా కోపంగా ఆయన్ని, I'm a writer, I'm not servant అనేసి వెళ్ళిపోయాను ఆఫీస్ నుంచి అప్పట్లో.
ఓకే.
అలాంటి వాడిని ఆయన చిరంజీవి గారు గమనించి, మీ కళ్ళు బాగుంటాయండి, మీ వాయిస్ పెక్యులర్గా ఉంది, మీరు యాక్టింగ్ ట్రై చేయండి అని ఫస్ట్ మీటింగ్లోనే. అంత ఎంకరేజ్మెంట్ ఇవ్వరు కదా ఎవరు, అది గ్రేట్, అందుకు గ్రేట్ అండి నేను.
అచ్చా!
మీ కళ్ళు చాలా బాగుంటాయి, మీ దాంట్లో మీ I lashes చాలా పొడుగ్గా ఉన్నాయి. ఆయన ఒకడు, వాణిశ్రీ గారు ఒకడు.
ఓకే.
అంత పర్టికులర్గా గుర్తించడం అంటే మనిషిని మనం హ్యాపీ ఫీల్ అవుతాం కదా, అంత పెద్ద ఆయన. అలాగే ఎప్పుడు కనబడి, హే మధు ఏమైపోయారు మీరు అసలు అని అనడం, ఏంటి అసలు దొరకరు అని పాపం బాగా ఎంకరేజ్మెంట్. వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టడం, క్లైమాక్స్ రాసినప్పుడు దేవాంతకుడు కోర్టు సీను అది విన్నాక ఏవిఎం స్టూడియోలో విన్నారు మెడ్రాస్లో. సినిమా అంతా హైదరాబాద్లో చేసాం, ఆ సీన్ మాత్రం మేము ఇక్కడే చేసాం, హైదరాబాద్ సారథి స్టూడియోలోనే చేసాం అది కూడా, ఆ సీన్ కూడా. బట్ ఆయనకి వినిపించింది చెన్నైలోనే ఉంటాం కాబట్టి మనం అప్పుడు అక్కడ వినిపించాను. వినిపిస్తే ఆయన ఆ రోజు నన్ను, ఆయన కారు అప్పుడు ఫియట్ కారు ఉండేది ఆయనకి, దాంట్లో ఎక్కించుకొని వాళ్ళ ఇంటికి తిరుమలపల్లి స్ట్రీట్లో ఉండేవాళ్ళు, రెంట్కు ఉండేవాళ్ళు. అక్కడ కృష్ణరాజు గారి ఇల్లు దాటాక అక్కడ ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టి, అంటే చిరంజీవి గారు అంటే ఒక టైము జనరేషన్లో రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఎలాగో చిరంజీవి గారు అంత దేవుడు అన్నట్టుగా.
ఓకే.
ఇప్పుడు నాకు ఎలా ఈశ్వరుడు, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి ఎలాగో నా చలనచిత్ర జీవితానికి మెగాస్టార్ చిరంజీవి గారు అలాగా.
వాళ్ళకి నెక్స్ట్ జనరేషన్. ఆయన చాలా మందిని ఎంకరేజ్ చేశారండి.
చాలా దేవుడు ఆయన. లేకపోతే అంత పెద్దోళ్ళు ఎవరండి? చాలా గొప్ప గుణాలు ఉంటాయి. బయట తెలియ కొంతమంది డబ్బులు ఎవరంటగా, ఆయన చాలా పిసినారంటగా అని అంటుంటారండి. చిరంజీవి గారు అని కాదు, పెద్దవాళ్ళని ఎవరినైనా కాదు, అంత తప్పది. వాళ్ళు అలా ఇవ్వకపోతే వాళ్ళు అంత గొప్ప వాళ్ళు ఎవరు, ఏదో దశలో ఆగిపోతారు, ఏదో స్టేజ్లో. వాళ్ళు మన దగ్గర టాలెంట్ తీసుకుంటారు, వాళ్ళు ఇచ్చేదానికి 10 రెట్లు ఇస్తారు, మంచి హెల్పింగ్ నేచర్ ఉంటుంది. చిరంజీవి గారి హెల్పింగ్ నేచర్ చాలాసార్లు చూసా, అంటే నాకు అవసరం రాలేదు కానీ నా కళ్ళ ముందు చాలామందికి ఆయన ఇవ్వడం చూశాను. చాలామందిని లైట్ బాయ్స్, వీళ్ళు కెమెరా అసిస్టెంట్స్, ఆచార్య అని ఉండేవాడు, ఫోకస్ పుల్లర్, ఆయనే ఫోకస్ చేయాలి. చాలా ఏళ్ళు అతనే ఫోకస్ చేసేవాడు యారిఫ్లెక్స్ కెమెరాకి.
ఓకే.
చిరంజీవి గారికి ఆ ఫోకస్ పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట.
ఓకే.
అతనికి హెల్ప్ చేయడం నేను 2-3 సార్లు నా ముందే ఇలా సెట్లో కూర్చొని ఉంటే ఆయన ఇచ్చి జాగ్రత్త అది ఇది అని చెప్పి, అప్పలాచారి గారి బ్రదరే అనుకుంటా ఆచారి, రైటర్ అప్పలాచారి గారి బ్రదర్.
ఓకే.
అలా చిరంజీవి గారి గురించి ఎంత చెప్పినా ఆయన గొప్ప ఏంటంటే మనకి ఆశ్చర్యం వేసేది, అప్పుడు ఇప్పుడు అలాగే ఉన్నారు. ఆ మధ్య కూడా ఒక 7-8 నెలల క్రితం కూడా కలిశాను నేను.
ఓకే.
చాలా ఇదిగా, చాలా ఆప్యాయంగా, గుర్తుపట్టడమే ఉంది, ఎప్పుడు కలుస్తూనే ఉంటే ఏదో ఒక అకేషన్లో.
ఇప్పుడు కూడా గుర్తుపట్టి పలకరించి. ఓకే.
బట్
పలకరించరు.
ఆప్యాయత మనం చెప్పిందంతా వినడం, తర్వాత తను చెప్పడం, అసలు అమ్మో ఆయన దగ్గర అసలు ఇదే, ఆయన అలా తయారైపోయారు అంతే.
ఓకే.
ఇంకా మెగాస్టార్
సో ఆ స్టేజ్ నుంచి ఆయన కూడా వచ్చారు కాబట్టి ఆయనకు ఆ పెయిన్ తెలిసి ఉండాలి.
అంతే, బాగా ఆ ఎంకరేజ్మెంట్ ఉండదు, చాలా తక్కువ ఉంటుంది ఇండస్ట్రీలో. జనరల్గా కూడా మాటలు నేను ఇప్పుడు చెప్పాను పాయింట్, మనం చెప్పిందంతా వినడం, ఆ తర్వాత గ్యాప్ ఇచ్చి ఆయన మాట్లాడడం, అలా.
ఓకే.
అంటే మనం ఏదో కొంచెం తెలుసో తెలియక ఏదో ఇప్పుడు అది చేస్తున్నాను సార్, ఇది చేస్తున్నాను సార్, ఇప్పుడు యాక్టింగ్ సార్ అది అంటే సర్లే అన్నట్టుగా ఆపుతారు. అలా ఆపరు ఆయన, అంత మాట్లాడించి బాగా చేయండి, నేను అప్పుడే చెప్పాను నా అలా అలా చిరంజీవి గారు నా జీవితానికి, చలనచిత్ర జీవితానికి కర్త కర్మ క్రియ మెగాస్టార్ చిరంజీవి గారు.
సో చిరంజీవి గారి ధైర్యవంతుడు సినిమాకి మద్దిపట్ల సూరి గారితో కలిసి రాశారు.
అవును, మద్దిపట్ల సూరి గారు రాసి ఆగిపోయింది ఆ సినిమా. లక్ష్మీ డైరెక్టరు. నేను దేవాంతకుడు రాస్తుండగా చిరంజీవి గారు నన్ను లైక్ చేసి నన్ను దీనికి విజిపిలో సాంగ్ చేస్తున్నప్పుడు పిలిపించారు. నన్ను పిలిపించి మీకు ఇంకో సినిమా అప్పచెప్తున్నాను, వీళ్ళది సూరి గారు రాశారు, నాకు సెకండ్ హాఫ్ అంతా మారిపోవాలి, హీరోయిన్ ఎవరినో కొత్త అమ్మాయిని పెట్టారు, ఒక అమ్మాయి సితారా అని ఒక అమ్మాయి, అంటే వాళ్ళదే ఆ సినిమా, వాళ్ళ అంకుల్ ఎవరో ప్రొడ్యూసరు.
మీరు దీన్ని సెకండ్ హాఫ్ మార్చేయండి, మార్చేసి విజయశాంతి రావాలి, ఆ అమ్మాయిని కొంచెం ఇది చేసేలా చేయండి, ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ ఏం అవదు లేకపోతే అది ఇది అని చెప్తే నేను దాన్ని పాంగ్రో హోటల్లో కూర్చొని అలాగే దీనిలాగా మన పవిత్ర బంధం స్టైల్లో, పాత పవిత్ర బంధం స్టైల్లో ఆయనకేదో తలకాయకి దెబ్బ తగలడం, దాంతో ఆయన మర్చిపోవడం, ఇక్కడి నుంచి కారు కింద పడడం, అక్కడ విజయశాంతి ఒక కరోరుపతిగా పరిచయం అవడం, అలా మార్చి రాశాను.
ఓకే.
అలా మార్చి అది చేశాను. అది
మరి ఆ తర్వాత చిరంజీవి గారికి ఇంకా రాయడం ఆపేశారు.
రాశాను. మళ్ళీ యముడికి మొగుడు చేశానుగా, యముడికి మొగుడు స్టోరీ చేశాను. మళ్ళీ వీటన్నిటికి సత్యానంద్ గారితో ఉండేవాడిని నేను ఎక్కువ, మన రైటర్ సత్యానంద్ గారితో, ఆయనతో కలిసి కొన్ని సినిమాలు చేశాను, కంటిన్యూ చేశాను.
ఓకే.
జేబు దొంగ చేశాను, చిరంజీవి గారు, భానుప్రియ, రాధ.
ఓకే.
ఇంకా నేను వేరేలైనా తర్వాత ఏంటంటే ఇంకోటి, నేను వెంటనే మణివಣ್ಣన్ యూనిట్కి వెళ్ళాను. మణివಣ್ಣన్ డైరెక్టర్ ఉండేవాళ్ళు, ఆయన తర్వాత ఆర్టిస్ట్ కూడా అయ్యారు. ఆయనతో పాటు తమిళు, తెలుగు, నాకు తమిళ్ బాగొచ్చు.
ఓకే.
మా సిస్టర్స్ వాళ్ళు మద్రాస్లో ఉండడం వల్ల సమ్మర్కి స్కూల్ డేస్ నుంచి వెళ్తూ ఉండేవాడిని. దాంతో తమిళ్ మంచి ఇంట్రెస్ట్ కూడా నాకు. ఇంకా వరుసగా ఆ మణివಣ್ಣంతో తిరుగుతుండేవాడిని నేను. మణివಣ್ಣను, సభాపతి, కళై, సత్యరాజ్ గారు, వాళ్ళంతా సీనియర్స్, నేనే కుర్రాడిని.
ఓకే.
వాళ్ళు గోపిశెట్టిపాలెం వెళ్ళిపోతే గోపిశెట్టిపాలెం వెళ్ళిపోయేవాడిని తమిళనాడు కోయంబత్తూరు దగ్గర. ఇక అవుట్డోర్లకి వాళ్ళతో విడింజా కళ్యాణం, మొదల్ వసంతం, 24 మణి నేరం తమిళ సినిమాలు, ఇక అలా వెళ్ళిపోయాను నేను.
ఓకే.
అలాగే సత్యారెడ్డి గారు అని ఉండేవాళ్ళు డైరెక్టరు, పుత్రపల్లి సుందరయ్య గారి వాళ్ళ అన్నయ్య కొడుకు ఆయన, రామచంద్రారెడ్డి గారి అబ్బాయి. ఆయన డైరెక్షన్లో డాకు, రేచుక్క, ఏదేంటి భగవాన్, అలా అలా నా బిజీలో నేను ఉండేవాడిని.
ఓకే.
మళ్ళీ కలిసి అదే చెప్తున్నానే, నేను జనరల్గా కంటిన్యూ మెయింటైన్ చేసేవాడిని కాదు. చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడం, ఆయన సినిమాలు చేయడం అలా ఉండేవాడిని కాదు. చేస్తూ ఉండేవాడిని. ఆయన కబురు పెట్టినప్పుడు వెళ్ళేవాడిని. ఆయన ఎప్పుడూ నన్ను, ఆయనే కాదు దాసరి గారు కూడా అలా అడిగేవాళ్ళు, ఏమైనా టచ్లో ఉండరు ఏంటండి మీరు అనేవాళ్ళు చిరంజీవి గారు.
అంటే మరి రైటర్గా అందరినీ కవర్ చేయాలి కదా, ఒకళ్ళకే రాస్తూ ఉంటే కూడా కుదరదు కదా.
అంటే వేరే సినిమాలు ఉన్నాయండి, వేరే సినిమాలు చేసుకుంటున్నాను అని. అలా అని కాదు, అలా ఉంటే బాగుంటుంది, ఇంకా బాగుంటుంది, మైలేజ్ ఎప్పుడు కరెక్ట్. అది అంత బాగా ఎంకరేజ్ చేసే వాళ్ళని పట్టుకుని వదలరు ఎవరు, అలాగే పైకి రాగలం. నా స్టైల్ అలా ఉండేది కాదు. కుర్రాన్ని కదా, మణివಣ್ಣనోళ్ళు తీసుకెళ్తే వాళ్ళతో సరదాగా ఉంటుంది డిస్కషను, పొద్దు నుంచి సాయంత్రం దాకా అది ఇది అని అలా ఫీల్ అయ్యేవాడిని.
ఓకే. ఓకే.
సత్యానంద గారు పెద్ద అయినా గురువు గారు అంటాం, అలా చేతులు కట్టుకుని కూర్చొని చెయ్యాలి పని. అలా ఏదో చిన్న ఏజ్ వల్ల సరిగ్గా మనం ప్లానింగ్ చేసుకోవడం ఇబ్బందిగా ఉండేది. అంటే ఆ ఇబ్బంది అని అప్పుడు తెలియలేదు, ఇప్పుడు మీతో చెప్తుంటే అనిపిస్తోంది. ఏదొస్తే అది పరిగెత్తేవాడిని
బట్ చిన్న వయసులో అయినా పెద్ద పెద్ద వాళ్ళతో తిరిగారు.
బాగా బాగా చాలా. అంటే అలా చెప్పాలంటే ఇంకా పెద్దవాళ్ళు ఆత్రేయ గారు, అబ్బో చాలా మంచి ఎక్స్పీరియన్స్ నాకు సినిమా అంటే.
ఓకే.
మనకు సినిమానే సినిమా అంతే, ఇంకోటి తెలీదు అసలు నాకు. అలా ఉండేది అది చిరంజీవి గారితో. చిరంజీవి గారితో వెళ్తున్నప్పుడే ఈ భానుచంద్రు, సుమను, వీళ్ళ డాకు, రేచుక్క, ఏదేదో ఏంటి ఈవిడ స్మిత గారి, ఎన్వి సుబ్బరాజు గారు వాళ్ళ మాయలాడి, అలా ఏవో యాక్షన్ పిక్చర్స్ అవి ఇవి చేస్తున్నప్పుడు 85లో షిరిడి సాయిబాబా మహత్యం, ఆ గోగినేని ప్రసాద్ కూని అని ఓ సినిమా మణివಣ್ಣంతో చేసాం. ఆయనే ప్రొడ్యూసర్గా ఓ సినిమా షిరిడి సాయిబాబా మహత్యం, సాయిబాబా మీద.
ఓకే.
అది నాకు చాలా మార్కబుల్ వచ్చింది సినిమాల్లో. నాకు మంచి, నేను ఇప్పుడు దాకా కూడా మా ఇంట్లో ఒక్క స్క్రిప్టే ఉంది క్యాలికో బైండ్ చేసి.
ఓకే.
నేను 202 సినిమాలు రాశాను. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ అన్నీ రాశాను.
ఓకే.
తమిళ్లో దాదాపు 50 సినిమాలు దాకా ఉన్నాయి, కన్నడ 42 సినిమాలు, మలయాళం 7 సినిమాలు, హిందీ ఓ 3 సినిమాలు.
ఓకే.
డేవిడ్ ధావన్తో బాగా.
మల్టీలింగల్ అనమాట.
మా ఆ ఒక్క సినిమానే మా ఇంట్లో ఇప్పటికీ స్క్రిప్ట్ ఉంది.
ఓకే.
చాలా ఈజీగా రాసేసాను అప్పట్లో. అసలు నాకు ఇప్పుడు తలుచుకుంటే ఆ సినిమాలో డైలాగ్స్ అవి అరే ఎంత బాగా రాసాం అనిపిస్తుంది.
ఓకే. మీరు సాయిబాబా భక్తులా?
భక్తులు అంటే స్వతహాగా నేను ఎక్కువగా నన్ను నమ్మను, నేను దేవుణ్ణే నమ్ముతాను. ఈ పూట ఈ టైంలో ఇక్కడ ఈ లైట్ ముందు కూర్చున్నామంటే అది దేవుడు రాసి పెట్టాడు అని. I'm staunch devotee of Ishwar, God, దేవుడు. షిరిడి సాయిబాబా అనేది మా నాన్నగారు సాయిబాబా భక్తులు. మా పెద్దక్కయ్య, ఆవిడకి ఇప్పుడు 73 ఇయర్స్, ఆవిడ పేరే సాయి కుమారి. అంటే ఎప్పుడో అప్పుడు నుంచే మేము సాయి భక్తులం. బట్ అంత సీరియస్గా ఉండేవాడిని కాదు. రాను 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 భక్తి బాగా పెరిగింది నా వర్క్తో పాటు.
సో పర్టిక్యులర్గా ఒక్కళ్ళు అని కాదు, దేవుడు అని కామన్గా నమ్ముతారు.
అలా వచ్చింది. అలా అన్నారు ఈశ్వరుడు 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 మా కులదైవం నరసింహస్వామి. ఇంకా అలా ఇక అలా రాస్తూ ఉండగా నేను ఇదేంటి ఈ సినిమాలు షిరిడి సాయిబాబా నాకు మంచి రిమార్కబుల్ ఇది వచ్చింది. నేషనల్ ఇంటిగ్రేషన్ అవార్డు కూడా వచ్చింది నాకు.
ఓకే.
ప్రాంతీయ ఇదిగా రీజనల్ ఫిల్మ్గా వచ్చింది.